ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందామండి. ఇదంతా కూడా నేను ప్రతిరోజు కూడా నా సాయినాథునికి చక్కగా ఇలా ప్రతిరోజు డెకరేషన్ అనేది చేసుకుంటానండి. ప్రతి పువ్వు బాబావారి పాదాల చెంత చేరుస్తాను, చేర్చడానికి నేను ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. ప్రతిరోజు నాకు అలా చేసుకుంటే ఆనందం అనమాట. బాబావారికి పువ్వులు పెట్టడం అంటే చాలా ఆనందం. మీరందరూ కూడా చూడండి ఫ్రెండ్స్, నిన్ను చాలా ఎప్పుడూ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు చూస్తూ బాబావారి వీడియో చూద్దాము, విందామండి సందేశాన్ని. బాబావారు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ నీలో ఉన్న మహాశక్తిని కాపాడుకో, నీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇప్పుడే ఇప్పుడే వినమ్మా, నీకే అర్థమవుతుంది అని చెప్పి సాయినాథుడు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా ఫ్రెండ్స్. నీ నువ్వు అడిగింది అడిగినట్లు ఇచ్చి, నువ్వు కోరింది కోరినట్లు ఇవ్వగల ఒక మహాశక్తి గురించి నీతో ఈరోజు చెప్పడానికే వచ్చానమ్మా. మరణాన్ని కూడా జయించగల మహాశక్తి నీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క మహాశక్తిని కాపాడుకోవాలని ఈ మాట చెబుతున్నాను బిడ్డా. నా ఈ మాటలు కొద్దిగా జాగ్రత్తగా విను బిడ్డ. ఆ మహాశక్తిని నువ్వు గుర్తిస్తావు. ఒక మనిషి ఎక్కువ తాగి అనారోగ్యంతో ఉంటారు. ఒకరోజు అతన్ని చూడడానికి ఒక జ్ఞాని వస్తాడు. ఎంతో అనారోగ్యంతో మనసు విరిగిపోయిన అతన్ని చూస్తారు. ఇతని కోసం మనం అందరం ఇతన్ని బాగవ్వాలని ప్రార్థిద్దాం. దేవునికి మన ప్రార్థనలు చేరితే అతనికి ఆరోగ్యం అనేది సరి అవుతుంది దేవుడు అని అందరినీ జ్ఞాని చెప్తారనమాట. అక్కడున్న బంధువులందరూ కూడా ప్రార్థిస్తారు అని ప్రార్థన చేస్తారు. తప్పకుండా మేము ప్రార్థిస్తాము అని అందరూ కూడా చక్కగా అతని గురించి ప్రార్థన చేసి అందరి ప్రార్థన వలన ఆరోగ్యంగా అతను అవుతారు, బాధపడకండి అని చెప్పి వాళ్ళకి ధైర్యం కూడా చెప్తారు. కానీ అందరిలో ఒక నాస్తికుడు మాత్రం ఎంతో హేళనగా ఎగతాళిగా ఇలా అంటారు, ఒట్టి మాటల వల్ల అతను బాగవుతారా చెప్పండి అని చెప్పి పకపక నవ్వుతారు. అప్పుడు ఆ జ్ఞాని ఇలా అంటాడు, ఈ జనం అందరిలో పనికిరాని వాడు ఒకడు ఉంటాడు, వాడే మూర్ఖుడు, నీవు మాత్రమే అంటారు. ఇది విన్న ఆ నాస్తికుడు కోపంగా, ఇలా అన్నందుకు నా దగ్గర క్షమాపణ అడగండి, లేకపోతే మిమ్మల్ని నేను కొడతాను కూడా అని చేయి పైకెత్తాడు ఆ మూర్ఖుడు. అప్పుడు ఆ జ్ఞాని నవ్వి, నేను నిన్ను మూర్ఖుడు పనికిరాని వాడిని అని ఒట్టి మాటలే కదా అన్నాను, అందుకు ఎందుకు నీకు ఇంత కోపం వచ్చింది? ఈ కోపం ఎందుకు ఇప్పటి వరకు నవ్విన నువ్వు వెంటనే ఎందుకు ఇలా కోపంగా మాట్లాడావు? ఒట్టి మాటలకే నువ్వు ఇలా రియాక్ట్ అయ్యావు కదా మరి అని అంటాడు. ఆ మాటలకు మీరు ఇంత ప్రభావితమైనట్లే అన్నారు కదా మరి, నా మాటలకు ఇతనిలో మనోబలం పెరిగి ఆరోగ్యవంతులు కాగలరు కూడా అని చెప్పి ఆ జ్ఞాని చెప్తారు. అది విన్న ఆ నాస్తికుడు సిగ్గుతో ఏం మాట్లాడలేక తలదించుకుంటారు. విన్నావా బిడ్డ, మన ఆలోచనలకు, మనం మాట్లాడే మాటలకు అంత శక్తి ఉంటుందమ్మా. అది ఒక మనస్సును మాత్రమే కాదు, ఒక మనిషిని కూడా మార్చేస్తుంది. ఒక జీవితాన్నే మార్చగల శక్తి అనేది ఉంటుంది తల్లి. నువ్వు ఎక్కువగా ఉపయోగించే మాటలు, ఆలోచనలే నీకు నీ జీవితంలో జరుగుతూ ఉంటాయని గుర్తుపెట్టుకో. ఏ సందర్భంలో అయినా సరే అనుకూలమైన ఆలోచనలు, మాటలు మాట్లాడుతూ ఉండు. అర్థం కాలేదా బిడ్డ? ఉదాహరణకి నీకు ఒక్క విషయం చెప్పనా? ఎన్నోసార్లు నువ్వు అనుకూలమైన మాటలు మాట్లాడుతూ ఉంటావు, కానీ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు మనసులో వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని ఈ రోజు నుంచి నువ్వు మానుకోవాలి. అది నువ్వు గమనించుకుని అసలు వ్యతిరేక ఆలోచనలు నీ దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకుంటే ఈ రోజు నుంచి నీకు ఎలాంటి కష్టము, బాధ ఏమీ ఉండదు. ఎందుకు అని తప్పకుండా నువ్వు అనుకో. అలా ఎప్పుడైతే కనుక నువ్వు అనుకూలంగా పాజిటివ్గా ఆలోచన చేస్తూ మొదలు పెడతావో, ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు అనేవి నీకు రాకుండా ఉంటాయో, నీ పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి బిడ్డ. నువ్వు ఎలా అయితే అనుకుంటావో అలాగే జరుగుతుంది. అలాగే జరగాలి కూడా. జరగాలని నువ్వు ఆలోచించాలమ్మా, తప్పకుండా జరుగుతుంది. నేను దిగులు, కష్టం, బాధ ఇలాంటివి కాకుండా నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నాకు గెలుపు వస్తుంది, తప్పకుండా నేను సాధిస్తాను, ఇలా అనుకుంటూ ఉండు. నా కష్టాలు తీరాలి, నేను కరిగిపోయాను అని అనుకోవద్దు, కుంగిపోవాయి అని అనుకోవద్దు. కష్టాలు తీరాలి, బాధలు తగ్గాలి. ఇలా ఎప్పుడైతే వ్యతిరేక ఆలోచనలు నీ నాలుక మించి వస్తాయో అవి నిజమయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక అలాంటి నెగిటివ్ మాటలను మానుకోవాలి నువ్వు. నీ నాలుక నుంచి కష్టం అనే మాట అసలు రానివ్వవద్దు. బ్రహ్మాండంగా ఉన్నాను, నేను అద్భుతంగా ఉన్నాను, అద్భుతంగా జీవించబోతున్నాను, నాకంతా సుఖమయంగా ఉంటుంది, ఇలా అంటూ తలుచుకో. ఎందుకు నేను ఇవన్నీ చెబుతున్నాను అంటే నీ మాటలకు నీ ఆలోచనలకు అంత శక్తి ఉంటుంది కనుకనే అనుకూలమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటే నువ్వు కష్టపడిందంతా కూడా నీకు దక్కే అవకాశం ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తూ ఉంటావో నువ్వు ఎంత కష్టపడినా అందుకైన ఫలితం నీకు రాకుండా ఎంతో బాధపడుతూ ఉంటావు. కనుక నీ మాటలకు అంత శక్తి ఉంటుంది. ఇప్పుడు తెలిసిందా బిడ్డ నీలో ఉన్న మహాశక్తి ఏమిటో అని? ఆ మస మహాశక్తిని నువ్వు కాపాడుకుంటావు కదూ. నీలోని మహాశక్తి నీకు ఆయుధంగా మారి నీ జీవితాన్ని తీర్చిదిద్దుతుందమ్మా తల్లి. ఇవి ఒట్టి మాటలు అనుకోకు. ఈ మాటలే నీ జీవితానికి బాటలుగా మంచి దారిని చూపిస్తాయి. నీ జీవితం అంతా కూడా సుఖాన్ని నిండేలా చేస్తాయి. అర్థమైంది కదా బిడ్డ? ఈ సాయి ఏది చెప్పినా కూడా నీకు మంచి చెప్తాను బిడ్డ. అందువల్ల ఈ మనుషులను నువ్వు మాటలను తప్పకుండా పాటించు. వ్యతిరేకత అనేది నీలో దూరంగా ఉండాలి. అనుకూలతలు మాత్రమే దగ్గర చేర్చుకో. అనుకూలత మాత్రమే నువ్వు మనసులో నేర్చుకో. నీవు అనుకూలంగా మాత్రమే మాట్లాడు. ఏదైతే నువ్వు అనుకూలంగా మాట్లాడతావో అది నీ జీవితంలో నిరంతరం జరుగుతుంది. ఈ బాబా నీకు ఆశీర్వాదంలో పరిపూర్ణంగా ఉంటాయి. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఉంటే ఇక నీకు దేనికి దిగులు ఉండదు.
అన్ని కోరికలు నెరవేరిపోతాయి. నువ్వు కోరింది తప్పకుండా నీ తండ్రి తీరుస్తాను తల్లి. నన్ను ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటావు కదూ, ఆ ప్రార్థనలన్నీ ఫలిస్తాయమ్మా. కానీ నీలోని శక్తి నిన్ను కాపాడుతుంది అని నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చింది కదా, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించినందుకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.